హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డి కి వార్నింగ్ ఇచ్చిన BRS మాజీ మంత్రి హరీష్ రావు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వారి ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకి తెలిపోదామండి. కాళేశ్వరం ప్రాజెక్టు పైన రేవంత్ రెడ్డి సంచలన విమర్శలు చేశారు. ఎందుకంటే హరీష్ రావు తీవ్రంగా ఖండించారనమాట. సిద్దిపేటలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అయితే మాట్లాడుతూ, సో ఇక సీఎం రేవంత్ రెడ్డిపై అగ్గి మీద గుగ్గిలంలా CM రేవంత్ రెడ్డి కాళేశ్వరం కూలిపోయిందని, కేసీఆర్ హరీష్ రావును బండకేసి కొట్టాలంటూ చేసిన వ్యాఖ్యలపై హరీష్ రావు మండిపడ్డారు. ఇక సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు ఛాలెంజ్ అయితే విసిరారనమాట. ఈ సందర్భంగా ఆయన సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగంగా సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి మా సిద్దిపేటకు రా, రంగనాయక సాగర్లో బండ్ల అంటే బండ కట్టి నిన్ను ఎత్తేస్తా, నువ్వు మునుగుతావో తేలుతావో చూద్దాం. రంగనాయక సాగర్లో నీళ్లుండి నువ్వు మునిగితే కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నట్టు అనుకోవాలి, ఒకవేళ నువ్వు తేలితే కాళేశ్వరం కూలినట్టు అంటూ హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు విసిరారు. ఇక రేవంత్ రెడ్డి తప్పుడు మాటలు మానుకోవాలని, నిరాధారమైన ఆరోపణలు చేయడం సరికాదని హరీష్ రావు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇక చిన్నకోడూరు మండల కేంద్రంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆదివారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపైన మాట్లాడారు. ముఖ్యంగా మొక్కజొన్న రైతులకు చెల్లించాల్సినటువంటి బకాయిలు, రైతుల సంక్షేమ పథకాలు అమల్లో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టారన్నమాట. హరీష్ రావు మాట్లాడుతూ చిన్నకోడూరు ప్రాంతంలో నాలుగు వందల యాభై మంది రైతులకు దాదాపు యాభై తొమ్మిది రోజులుగా నలభై ఐదు కోట్ల బకాయిలు చెల్లించాల్సి అయితే ఉందని పేర్కొన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాది రైతు ప్రభుత్వం అని చెబుతున్నప్పటికీ ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు రోజులుగా డబ్బులు వేస్తున్నామని హామీ ఇచ్చి యాభై రోజులు గడిచినా చెల్లింపు జరగలేదని విమర్శించారు. దీంతో యాసంగి పంట పెట్టుబడి సాయం కోసం రైతులు మద్దతు ధర కంటే తక్కువ ధరకే తమ పంటను అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా మొక్కజొన్న రైతులకు బకాయి పడ్డటువంటి నాలుగు వందల యాభై కోట్లు విడుదల చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతు బంధు, రైతు రుణమాఫీ, కాళేశ్వరం ప్రాజెక్టులపైన కౌంటర్ రైతు సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ గతంలో కేసీఆర్ ప్రభుత్వం మహిళలకు చీరలు ఇచ్చిందని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కసారికి మాత్రమే ఇచ్చి గొప్పలు చెప్పుకుంటున్నారని హరీష్ రావు అయితే విమర్శించారనమాట. అంతేకాకుండా రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఓటు అడగాలంటే ముందుగా మహిళలకు బకాయి పడ్డ అరవై వేల రూపాయలను చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇక రైతులకు బోనస్ పడాలంటే కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ వచ్చే ఏడాది నుంచి పంట వేస్తేనే రైతు బంధు ఇస్తామని ఆయన అంటున్నారని, ఇప్పటికే రైతులను పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని.